Hi friends, KOMMULA BOILER SOLUTION ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మన కొత్త టాపిక్ ముందుకు వస్తాను. టాపిక్ల ముందు మా ఛానల్ కొత్త వస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కన బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, వాళ్ళ టాపిక్ ఏంటంటే సేఫ్టీ ఇంటర్నల్ గురించి మన సబ్స్క్రైబర్లు కూడా అడిగారు ఫ్రెండ్స్, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. Friends, first of all boiler మీరు డ్యూటీ ఎక్కంగానే ఆ boiler చుట్టూతా ఒక్కసారి తిరుగుతూ అబ్జర్వేషన్ చేయండి friends. Observation most important friends. ఎందుకంటే మీరు ఇన్కేస్ boiler కి ఉన్న మోటార్ ఏదైనా సౌండ్ మారిందా, లేకపోతే బ్లోడౌన్ వాల్ దగ్గర ఏదైనా గ్లాన్ కానీ బెండి దగ్గర కానీ లీకేజెస్ ఏమైనా ఉన్నాయా, ఆ గ్లాస్ వర్క్ దగ్గర కానీ లేదంటే మోపిరి దగ్గర కానీ లేదంటే సేఫ్టీ వాల్ సరిగ్గా వర్క్ అవుతున్నాయా లేదా ఒకసారి అబ్జర్వేషన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఏదైనా సౌండ్ ఏదన్నా మీకు మారిందా, లోపల ఫైరింగ్ కూడా ఏదన్నా తేడా వచ్చిందా, ప్రాపర్గా అవుతుందా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ me duty ఎక్కంగానే check చేసుకున్న తర్వాత మీకు హెల్మెట్ అనేది ఉండాలి, తర్వాత కళ్ళజోడు అనేది ఉండాలి, మోచేతి దాకా గ్లౌజెస్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. అవి అవైలబుల్ ఉంటే అవి మీరు తీసుకొని అవి కూడా వాడాలి. మోకాళ్ళ దాకా షూస్ అనేవి కూడా వాడాల్సిందే. అవి లెదర్ ఉండాల్సిందే పక్కాగా, నాన్ లెదర్ మాత్రం యూజ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి wood and cold firing operators తప్పనిసరిగా లెదర్ సూట్ అనేది ధరించాలి. ఎందుకంటే వుడ్ ఫైర్ వేసేటప్పుడు తప్పనిసరిగా వుడ్ లోపలికి వేసినప్పుడు బయటికి చిన్న చిన్న రవ్వలుగా మీద పడతాయి కాబట్టి, అంటే షర్ట్ కాలిపోతుంది, మొత్తం ఇదైపోద్ది కాబట్టి, బాడీ కూడా కాలిపోద్ది కాబట్టి మీరు సేఫ్టీగా లెదర్ సూట్ అనేది మీరు ధరించాలి. అది అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో, అది తప్పకుండా మీరు వాడాల్సిందే. అండ్ అలాగే కోల్డ్ ఫైర్ వాడేవాళ్ళు కూడా చిట్లం అనేది తీయాలి కాబట్టి అప్పుడు తప్పనిసరిగా ఆ చిట్లం తీసినప్పుడు ఆవిరి దగ్గరగా ఉంటుంది, అంటే బాగా తగిలిద్ది కాబట్టి అవి తప్పకుండా చిట్లం తీయడానికి మాత్రం తప్పకుండా చిన్న చిన్న రవ్వలు అనేవి లెగిసి మీద పడతాయి కాబట్టి వాళ్ళు కూడా తప్పనిసరిగా వాడాల్సిందే ఫ్రెండ్స్. అండ్ హస్క్ ఫైర్ వాడేవాళ్ళు హెల్మెట్ వాడాల్సిందే, కళ్ళజోడు వాడాల్సిందే, గ్లౌజెస్ షూస్ వాడాల్సిందే ఫ్రెండ్స్. వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా కళ్ళజోడు మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ మాత్రం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు హస్క్ ఫైర్ వాడినప్పుడు ఎక్కువగా స్మోక్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆ స్మోక్ అనేది బాగా వచ్చేసినప్పుడు ఏంటంటే కళ్ళు బాగా మండినట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది, బాగా మండుతాయి పక్కాగా. ఆ మండినప్పుడు ఏమంటే వీళ్ళు అట్లాగే నలుపుకుంటా అలాగే తీసుకుంటా వీళ్ళు ఫైరింగ్ అనేది వేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అది ఆపరేటర్లు తప్పనిసరిగా మీరు కళ్ళజోడు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అది. అండ్ అలాగే మీరు వాల్స్ దగ్గర కానీ గ్లాన్స్ దగ్గర కానీ ఇన్కేస్ ఏమైనా లీకేజెస్ అయితే మాత్రం మీరు టెన్షన్ పడద్దు, భయపడద్దు, మీరు ఏమీ భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే మీకు చేతులు కానీ కాళ్ళు కానీ కాలడానికి ఛాన్స్ అనేది 1% ఉంది. మీరు ఇవన్నీ వాడలేదనుకోండి, మీకు తోళ్ళు తోళ్ళు లెగిసిపోతాయి అన్నమాట. తోళ్ళు అట్లా ఊడిపోయినట్టుగా వచ్చేస్తాయి అట్టగా. అందుకనే మీరు తప్పనిసరిగా మీరు మోచేతి దాకా గ్లౌజెస్ ఉంటే అవి తెప్పించుకోండి. అండ్ మోకాళ్ళ దాకా షూస్ ఉంటే అవి కూడా తెప్పించుకోవాల్సిందే. అండ్ హెల్మెట్ అండ్ కళ్ళజోడు అనేది తప్పనిసరిగా మీరు వాడాల్సిందే. And wood and cold firing వాడేవాళ్ళు తప్పనిసరిగా లెదర్ సూట్ అనేది ధరించాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా సేఫ్టీ అండ్ చాలా మీకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. మీకు ఇన్కేస్ ఏదైనా లీక్ అయిందనుకోండి, మీరు ధైర్యంగా మీరు దగ్గరికి వెళ్ళి ఏదైనా చూసుకొని టక్మంటూ మీరు మెట్లు ఎక్కేటప్పుడు కానీ, లేదంటే పైన స్టాప్ వాల్ ఓపెన్ చేసేటప్పుడు కానీ, అక్కడ ఏదైనా లీకేజెస్ అయినప్పుడు మీ కాళ్ళు చేతులు గబుకుని లీకేజ్ ఏదైనా మీ కాళ్ళ మీదకి వచ్చినా చేతుల మీదకి వచ్చినా మీకు టెన్షన్ పడాల్సిన పని ఉండదు. అందుకనే మీరు తప్పనిసరిగా మీరు ఇవి మాత్రం యూజ్ చేసి మీరు ఆపరేటింగ్ అనేది స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా. అండ్ అలాగే boiler లోపల నుంచి పొగలు వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఎటున్నా వెళ్ళిపోతారు, boiler నుంచి దూరంగా వెళ్ళిపోతారు, ఏదో ఏదో అయిపోయింది అమ్మమ్మమ్మ అని చెప్పి భయపడతారు. మీరు టెన్షన్ పడద్దు. మీరు ప్రాపర్గా boiler లోపల ఏదన్నా పొగ వచ్చిందంటే మాత్రం ట్యూబ్ ఏదైనా లీక్ అయ్యి బాగా స్మోక్ అనేది వచ్చేస్తుంది. లేదు లోపల ఫ్యూజుల్ ప్లగ్ డ్యామేజ్ అయినా లోపల స్మోక్ అనేది వచ్చేస్తుంది. మీరు భయపడాల్సిన పని లేదు. ఫైరింగ్ అనేది మీకు ప్రాపర్గా అనేది అవ్వదు. మీరు టెన్షన్ పడి ఎక్కడికో వెళ్ళిపోవాల్సిన పనే లేదు. అండ్ అలాగే boiler మోటార్ కూడా, ఆ మోటార్ కూడా సౌండ్ ఏదైనా మారిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సౌండ్ మారిందంటే మాత్రం వాటర్ లేకుండా ఓన్లీ ఎయిర్తో మోటార్ రన్ అవుతుంది అని మీకు అబ్జర్వేషన్, మీకు అంటే మీరు అబ్జర్వేషన్ చేయండి అని మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు మీరు ఆ మోటార్కి ఎయిర్ తీసేసుకొని మీరు ప్రాపర్గా మళ్ళీ యాజ్ టీజ్గా మీరు boiler రన్నింగ్ పెట్టుకోండి అది. అండ్ ఫ్రెండ్స్, boiler కి water most important friends. Water ఉన్నంత వరకు boiler కి ఏమీ జరగదు, గుర్తుపెట్టుకోండి friends. Thank you for watching VS Boiler Care Industry Kommula Boiler Solution channel.